ఇండస్ట్రీలో నీ పని అయిపోయిందంటూ అల్లు అర్జున్ పుష్ప టూతో నేషనల్ రేంజ్కి వెళ్ళిపోయావని రవితేజ షాకింగ్ కామెంట్స్ చేశారు. రవితేజ ఎవరికి భయపడరు, తనకు అనిపించింది ఖచ్చితంగా చెప్తారు. అలాగే ఎవరికి కూడా ఏ రకమైనటువంటి నెగటివ్ ఆస్పెక్ట్లో ఆయన అయితే చెప్పరు. ఈ నేపథ్యంలో తాజాగా రవితేజ అయితే సినిమా ఇండస్ట్రీలో అయితే అల్లు అర్జున్ నీ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయిందని, ఖచ్చితంగా ఇప్పుడు పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని ట్రైలర్లో అయితే చెప్పాడు. పర్వాలేదు, బాగానే ఇంప్రొవైజ్ అయ్యారు అల్లు అర్జున్. కాకపోతే సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం అందరూ చేస్తున్న రకరకాల కామెంట్స్ కి ఇప్పుడు అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇప్పుడు రవితేజ కూడా అదే రకమైన కామెంట్ చేశారు. నిజంగా ట్రైలర్లో మీరే చెప్పేసుకున్నారు, అందరూ కూడా ఇప్పుడు అదే మాట చెప్పుకున్నారు. ఎందుకంటే పుష్ప అంటే మంచిగా నేషనల్ మార్కెట్ చేసి పాన్ ఇండియా సినిమా రేంజ్ లో అవుతుంది అనుకుంటే ఇది ఇంటర్నేషనల్ రేంజ్ అవుతుండడం మరింత ఆనందంగా ఉంది అంటూ రవితేజ అయితే చెప్పారు. సో అంతేకాకుండా రవితేజ ఈ సినిమాకి సంబంధించిన విషయంలో చాలా మంది ఎన్నో రకాలైనటువంటి అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారని, అందులో భాగంగా మన అల్లు అర్జున్ అయితే ఇంటర్నేషనల్ రేంజ్ కి చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ రవితేజ విషెస్ అందించారు. సో ఈ సినిమాలో ఫాహద్ ఫాసిల్ క్యారెక్టర్ కోసం అయితే ఎదురు చూస్తున్నట్టుగా చెప్తున్నారు రవితేజ. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ లో ఫాహద్ ఫాసిల్ ని పాపం దారుణంగా చీట్ చేస్తారు. ఈ నేపథ్యంలో పర్వాలేదంటూ అతనికి సపోర్ట్ కూడా వచ్చింది సింపతి కారణంగా. కానీ ఇప్పుడు అవన్నీ ఓవర్టేక్ చేసేసినట్టుగా వినపడుతోంది. కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది ముందు ముందు తెలుస్తుంది. అందుకే మన హీరో రవితేజ మాత్రం మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుని పోటీ పడి ఈ స్థాయిని తగ్గించుకునే కంటే సినిమాలు ఇలా మంచిగా చేసుకుంటూ వెళితే సరిపోతుందని, చుట్టూ ఉన్న వాళ్ళ కోసం కాకుండా మన కోసం మనం నిలబడాలి అంటూ రవితేజ చెప్పినట్టుగా తెలుస్తోంది.